Happy morning all. ఇది గుర్తుపెట్టుకో, ఈ భూమి మీద నీ ఆశలని కలలని పట్టించుకునే ఒకే ఒక వ్యక్తివి కేవలం నువ్వు మాత్రమే. నీ కోసం వాటిని సాధించి పెట్టే ఒకే ఒక వ్యక్తివి కూడా నువ్వే. నిజాయితీగా ఉండు, కానీ దాన్ని నిరూపించడానికి సమయం వృధా చేయకు. నిన్ను బాధించిన విషయాలన్నీ మర్చిపో, కానీ అవి నేర్పిన పాఠాలని ఎప్పటికీ మర్చిపోకు, మర్చిపోవద్దు. ఎలాంటి వ్యక్తులకైనా పరిమితులు ఉంటాయి. నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు నీ ముందుండే ఏ కష్టము శాశ్వతం కాదు. అలాంటి కష్టాలతో భయపడి ఏ నిర్ణయము తీసుకోకు. గొప్ప వ్యక్తివి కావాలంటే అత్యంత దారుణ పరిస్థితులను ఎదుర్కొనే సామర్థ్యం నీకు ఉండాలి. నువ్వు ఎప్పుడూ సరైన వాడివే, నేనే కరెక్టు అని అనుకుంటే జీవితం నుండి ఏమీ నేర్చుకోలేవు. ఓపికగా ఉండు. జీవితంలో గొప్ప మలుపులు ఎప్పుడూ ఊహించకుండానే జరిగిపోతాయి. జీవితంలో ఏ రోజు గురించి బాధపడకు, ఎందుకంటే మంచి రోజులు సంతోషాన్ని ఇస్తాయి. పీడించే గతాన్నో బాధిస్తున్న వర్తమానాన్ని చూసి తలదించుకుని ఆగిపోకు. ఒక్కసారి తలెత్తి భవిష్యత్తు వైపు చూడు. నువ్వు సాధించబోయే విజయాలు నీ కోసమే ఎదురు చూస్తూ ఉన్నాయి. చప్పట్లు కొట్టే చేతులకు అలుపు వచ్చేలా ఉండాలి నీ గెలుపు. జస్ట్ గో హెడ్, ముందుకు సాగాలి. This is Guru Prasad Harichintala. Thank you very much.